Hello everyone, welcome to Shine India RK tutorial. నేను మీ RK సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనం క్లాస్లో ఆంధ్ర ప్రదేశ్ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి 2019-20కి ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు మనం ఈ క్లాస్లో చర్చించబోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి, ఎవరు కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా యూస్ఫుల్గా ఉంటుంది. క్లాస్లోకి వెళ్దాం. అమరావతి. ఆంధ్ర ప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు 2019-20 సంవత్సరానికి సంబంధించిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను మంగళవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. 11వసారి యనమల బడ్జెట్ను ప్రవేశపెట్టడము గమనార్హము. ఇప్పటి వరకు కూడా 11 సార్లు యనమల రామకృష్ణుడు గారు బడ్జెట్ని ప్రవేశపెట్టడము జరిగింది. చరిత్రాత్మకమైన రాజధాని నగరం మన అమరావతి అని ఈ సందర్భంగా కొనియాడడం జరిగింది. ఓకేనా? చరిత్రాత్మకమైనది మన రాజధాని నగరము మన అమరావతి అని ఈ యొక్క బడ్జెట్ సందర్భంగా ప్రసంగంలో ఈయన పేర్కొనడము జరిగింది. నెక్స్ట్, 11వసారి యనమల బడ్జెట్ను ప్రవేశపెట్టడం గమనార్హము. ఓకేనా? సో 11వ బడ్జెట్ను ప్రవేశపెట్టడం తనకు గర్వకారణంగా ఉందన్నారు. 4.5 ఏళ్ల ప్రయాణంలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నామన్నారు. ఓకేనా? హేతుబద్ధత లేకుండా రాష్ట్ర విభజన జరిగిందని విమర్శించాడు కూడా. ఓకేనా? దీనివల్ల రాజధాని నగరాన్ని మేము కోల్పోయాము అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశాడు. ఆదాయ వ్యయాలు, ఆస్తులు, అప్పులు సరిగా పంపిణీ చేయలేదని కూడా ఈ సందర్భంగా మాట్లాడారు. సంక్షేమానికి పెద్దపీట వేస్తూ బడ్జెట్లో కేటాయింపులు చేసినట్లుగా యనమల రామకృష్ణుడు ఈ సందర్భంగా పేర్కొనడము జరిగింది. అంటే బడ్జెట్ ముందు ప్రసంగిస్తారు కదా, సో ఆ ప్రసంగంలో ఇవన్నీ కూడా పేర్కొనడము జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, 2019-20 బడ్జెట్ అంచనా వచ్చేసి ఎంత ఫ్రెండ్స్? 2,26,117.53 కోట్ల రూపాయలుగా ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. నెక్స్ట్, అంతేకాక గతేడాది కన్నా ఇది 18.38% పెరుగుదలగా తెలుస్తుంది. ఓకేనా? ఇందులో రెవెన్యూ వ్యయం వచ్చేసి 1,80,369.33 కోట్లుగా నమోదు కావడం జరిగింది. అంటే గత సంవత్సరంతో పోల్చినట్లయితే 20.03% పెంపుదల కనిపిస్తుంది మనకి ఇక్కడ. అందులో వచ్చేసి మూలధన వ్యయంగా 29,596.33 కోట్లను కేటాయించడం జరిగింది. నెక్స్ట్, రెవెన్యూ మిగులు 2,099.47 కోట్లుగా అంచనా వేశారు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ యొక్క బడ్జెట్లో. అంతేకాక ఆర్థిక లోటు చూసినట్లయితే 32,390.68 కోట్లుగా అంచనా వేయడము జరిగింది ఆర్థిక లోటుకు సంబంధించిన వివరాలు.
Next one, Andhra Pradesh vote on account budget 2019-20కి సంబంధించిన ముఖ్యమైన అంశాలు చూద్దాం. ఇందులో ఎవరి అంటే ఏ శాఖకి ఎంత మొత్తము కేటాయించారు అనే విషయము. సో ఈ బడ్జెట్లో రైతులకు మరో వినూత్న పథకము, రైతు సంక్షేమం కోసము అన్నదాత సుఖీభవ పథకము, ఓకేనా, ఈ పథకం గురించి కూడా పేర్కొనడం జరిగింది. ఈ పథకానికి 5,000 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లుగా, ఓకేనా, ఈ బడ్జెట్లో పేర్కొన్నారు. ఇంపార్టెంట్ పాయింట్ చాలా. నెక్స్ట్, ఆహార శుద్ధి పరిశ్రమలకు 300 కోట్ల రూపాయలు, మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ 1000 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్టు పేర్కొన్నారు. అంతేకాకుండా పశుగ్రాసము అభివృద్ధికి 200 కోట్ల రూపాయలు, పశువులపై బీమా కోసము 200 కోట్ల రూపాయలు, చిన్న మధ్య తరహా పరిశ్రమల ప్రోత్సాహానికి గాను 400 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లుగా పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, డ్రైవర్స్ సాధికార సంస్థకు 150 కోట్ల రూపాయలను కేటాయించబోతున్నట్లుగా పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, ఇళ్ల స్థలాల సేకరణ కోసము 500 కోట్ల రూపాయలు, క్షత్రియుల సంక్షేమం కోసము 50 కోట్ల రూపాయలు, వెనుకబడిన వర్గాల కార్పొరేషన్లకు గాను 3,000 కోట్ల రూపాయలను కేటాయించబోతున్నట్లుగా తెలిపారు. నెక్స్ట్, బ్రాహ్మణ కార్పొరేషన్కు 100 కోట్ల రూపాయలు, ఓకేనా, బ్రాహ్మణ కార్పొరేషన్కి ఎంత? 100 కోట్ల రూపాయలు. నెక్స్ట్, వ్యవసాయ మార్కెటింగ్ కోఆపరేటివ్కు రూపాయలు 12,732.97 కోట్ల రూపాయలను కేటాయించబోతున్నట్లుగా తెలిపారు. పాడి పశు సంవర్ధక మత్స్య శాఖలకు 2,030.87 కోట్ల రూపాయలను కేటాయించనున్నారు. అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక రంగాలకు ఎంత ఫ్రెండ్స్? 491.93 కోట్ల రూపాయలు కేటాయించనున్నారు. వెనుకబడిన తరగతుల సంక్షేమానికి 8,242.64 కోట్ల రూపాయలను కేటాయించనున్నట్లుగా తెలుస్తుంది ఇక్కడ మనకి. నెక్స్ట్, ఉన్నత విద్యాశాఖకు 3,171.63 కోట్ల రూపాయలను కేటాయించనున్నారు. నెక్స్ట్ వన్, సెకండరీ విద్యాశాఖకు రూపాయలు 3,171.63 కోట్ల రూపాయలను కేటాయించనున్నట్లుగా ముందస్తు అంచనా ప్రకారము తెలుస్తుంది. విద్యుత్ మౌలిక వనరుల కోసము 5,473.83 కోట్ల రూపాయలను వెచ్చించనున్నారు. నెక్స్ట్ వన్, పౌర సరఫరాల శాఖకు 3,763.42 కోట్ల రూపాయలను కేటాయించనున్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, ఆర్థిక శాఖకు గాను 51,841.69 కోట్ల రూపాయలను కేటాయించనున్నారు. సాధారణ పరిపాలనకు గాను రూపాయలు 1,177.56 కోట్ల రూపాయలు కేటాయించబోతున్నారు. వైద్యము, ఆరోగ్యము, కుటుంబ సంక్షేమం కోసం అని చెప్పేసి 10,032.15 కోట్ల రూపాయలు కేటాయించనున్నారు. హోంశాఖకు 6,397.94 కోట్ల రూపాయలను కేటాయించనున్నట్లుగా అంచనా వేశారు ఫ్రెండ్స్. ఓకేనా. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గృహ నిర్మాణం కోసము, ఓకేనా, 4,079.10 కోట్ల రూపాయలను కేటాయించబోతున్నట్లుగా తెలుస్తుంది గృహ నిర్మాణ అవసరాలకు. నెక్స్ట్ వన్, జలవనరుల శాఖకు గాను, ఓకేనా, జల వనరుల శాఖకు గాను 16,852.27 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లుగా అంచనా ప్రకారము తెలుస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, పరిశ్రమలు వాణిజ్యానికి గాను 4,114.92 కోట్ల రూపాయలు, IT కమ్యూనికేషన్కు గాను 1006.81 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్లుగా అంచనా వేశారు. నెక్స్ట్ వన్, కార్మిక ఉపాధి కల్పనకు రూపాయలు 1,225 అంటే 1,225.75 కోట్ల రూపాయలను కేటాయించినట్లుగా ముందస్తు అంచనా వేశారు. నెక్స్ట్ వన్, న్యాయశాఖకు రూపాయలు 918 కోట్ల రూపాయలు కేటాయించనున్నారు. నెక్స్ట్ వన్, శాసనసభ వ్యవహారాల శాఖకు 149.90 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లుగా అంచనా ప్రకారము తెలుస్తుంది. ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పరంగా ఈ యొక్క అంశాలన్నింటిని మనము చూస్తున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు 7,979.34 కోట్ల రూపాయలు. నెక్స్ట్ వన్, మైనారిటీ సంక్షేమానికి గాను 1,308.73 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించబోతున్నారు ఫ్రెండ్స్. అంతేకాకుండా ప్రభుత్వ రంగ సంస్థలకు 2.56 కోట్ల రూపాయలు, ప్రణాళికా విభాగానికి గాను 1,403.17 కోట్ల రూపాయలు కేటాయించబోతున్నట్లుగా అంచనా ప్రకారం తెలుస్తుంది ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పరంగా చూసినట్లయితే. అంతేకాకుండా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి గాను 35,182.61 కోట్ల రూపాయలను అత్యధికంగా ఈ శాఖకి కేటాయించబోతున్నారు. నెక్స్ట్ వన్, రెవెన్యూ శాఖకి 5,546.94 కోట్ల రూపాయలు, ఓకేనా, కేటాయించబోతున్నట్లుగా ముందస్తు అంచనా ప్రకారము మనకు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో తెలుస్తుంది. నెక్స్ట్ వన్, ఆర్టీజీఎస్కు రూపాయలు 172.12 కోట్ల రూపాయలు, దివ్యాంగుల సంక్షేమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగుల సంక్షేమానికి గాను 70 కోట్ల రూపాయలు ఈ యొక్క అకౌంట్లో కేటాయించబోతున్నట్లుగా ముందస్తు అంచనా. నెక్స్ట్ వన్, కాపుల సంక్షేమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం కాపుల సంక్షేమానికి గాను 1000 కోట్ల రూపాయలు కేటాయించారు. నెక్స్ట్ వన్, సౌకర్యాలకు ఎస్సీ కాంపోనెంట్ నుంచి 600.56 కోట్ల రూపాయలు కేటాయించబోతున్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, 308 కాపు భవనాల నిర్మాణానికి గాను మొత్తము 123 కోట్ల రూపాయలు కేటాయించబోతున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా వైశ్యుల సంక్షేమానికి 50 కోట్ల రూపాయలు, ఓకేనా, వైశ్యుల సంక్షేమానికి 50 కోట్ల రూపాయలు, రోడ్లు భవనాలు రవాణా శాఖకు 5,382.83 కోట్ల రూపాయల కేటాయిస్తున్నట్లుగా అంచనా ప్రకారము తెలుస్తుంది. అంతేకాకుండా మహిళ, శిశు, దివ్యాంగులు, వృద్ధులకు 3,408.66 కోట్ల రూపాయలను వారి యొక్క సంక్షేమాభివృద్ధికి గాను ఉపయోగించబోతున్నట్లుగా కేటాయించబోతున్నట్లుగా ముందస్తు అంచనా ప్రకారము తెలుస్తుంది. నెక్స్ట్ వన్, సర్వీసులు క్రీడలను ప్రోత్సహించేందుకు గాను, ఓకేనా, సర్వీసులు మరియు క్రీడలను ప్రోత్సహించేందుకు గాను ఒక ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో 1982.74 కోట్ల రూపాయలను కేటాయించబోతున్నట్లుగా ముందస్తు అంచనా ప్రకారము మనకి ఇక్కడ తెలుస్తుంది ఫ్రెండ్స్. అంటే దాదాపుగా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో ఏది ఉంటుందో బడ్జెట్లో కూడా అదే ఉండే అవకాశం ఉంటుంది, చిన్న చిన్న మార్పులతో, అవి కూడా ఉండకపోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, మైనారిటీలకు దుల్హన్ పథకం కింద 100 కోట్ల రూపాయలు కేటాయించబోతున్నారు. నెక్స్ట్ వన్, చంద్రన్న పెళ్లి కానుక క్రింద ఎస్సీలకు 128 కోట్ల రూపాయలను కేటాయించబోతున్నట్లుగా ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, 8, 10 తరగతుల విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకానికి గాను 156 కోట్ల రూపాయలను వెచ్చించనున్నట్లుగా ముందస్తు అంచనా. అంతేకాకుండా చేనేత పరిశ్రమ అభివృద్ధికి, చేనేత పనివారికి ఒక అవకాశాలను కల్పించడానికి కావచ్చు, వారి యొక్క అభివృద్ధికి కావచ్చు, సాధికారత కోసం కావచ్చు 2205 కోట్ల రూపాయలను కేటాయించబోతున్నారు. అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు, ఓకేనా, ఇటీవల చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి పథకం ఏంటి? అన్నా క్యాంటీన్స్ పథకము. సో దీనికోసం అని చెప్పేసి వీటి అభివృద్ధికి కావచ్చు, అంతేకాకుండా వీటిని నడపడానికి కావచ్చు 225 కోట్ల రూపాయలను అన్న క్యాంటీన్ల కోసము 300 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లుగా ముందస్తు అంచనా. అంతేకాకుండా డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాల కింద 1100 అంటే 1100 కోట్ల రూపాయలను ముందస్తు అంచనా ప్రకారము కేటాయించబోతున్నారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి యువనేస్తం పథకం కింద 1200 కోట్ల రూపాయలను వెచ్చించనున్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్, వృద్ధాప్య వితంతు పింఛన్ల కోసము 10,401 కోట్ల రూపాయలను కేటాయించారు ఫ్రెండ్స్. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ ఇది. వృద్ధాప్య వితంతు పెన్షన్ల కోసం ఎంత ఫ్రెండ్స్? 10,401 కోట్ల రూపాయలను వెచ్చించనున్నారు. నెక్స్ట్ వన్, ఎన్టీఆర్ విదేశీ విద్యా పథకానికి గాను 100 కోట్ల రూపాయలు, ఇంపార్టెంట్ పాయింట్ ఫ్రెండ్స్. ఓకేనా, ఎన్టీఆర్ విదేశీ విద్యా పథకానికి గాను 100 కోట్ల రూపాయలను కేటాయించబోతున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా పెన్షన్ల కింద విభిన్న ప్రతిభావంతులకు రూపాయలు 2,133 కోట్ల రూపాయలను కేటాయించబోతున్నట్లుగా తెలుస్తుంది ముందస్తు అంచనా ప్రకారము. అంతేకాకుండా ఉపాధి హామీ పథకానికి, ఓకేనా, ఉపాధి హామీ పథకానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా చేయూత అనేది లేదా పరస్పరంగా కొంత అమౌంట్ అనేది పర్సంటేజ్ అనేది ఉంటుంది. సో ఈ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తరఫున 1000 కోట్ల రూపాయలను కేటాయించనున్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, రాజధానిలో భూ సమీకరణకు గాను 226 కోట్ల రూపాయలు. రాజధానిలో భూ సమీకరణ కోసం, ఎందుకోసము? రాజధానిలో వచ్చేటువంటి నూతన కంపెనీల కోసం కావచ్చు, అంతేకాకుండా ప్రభుత్వ భవనాల కోసము, ప్రభుత్వ భవనాలను నిర్మించడానికి భూ సమీకరణ అవసరం ఉంటుంది కదా, దానికోసం కావచ్చు 226 కోట్ల రూపాయలను దానికోసము కేటాయించబోతున్నట్లుగా ముందస్తు అంచనా ప్రకారము తెలుస్తుంది. నెక్స్ట్ వన్, ఎన్టీఆర్ విదేశీ విద్యా పథకానికి 100 కోట్ల రూపాయలు, పెన్షన్ల కింద విభిన్న ప్రతిభావంతులకు 2133 కోట్ల రూపాయలు. ఓకేనా? So this one completed. And రాజధానిలో భూ సమీకరణకు ఇది కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ రాష్ట్రంలో రైల్వే లైన్ల నిర్మాణానికి 150 కోట్లు కేటాయిస్తున్నట్లుగా ఈ బడ్జెట్లో తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ 2019-20కి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైన అంశాలని మనం ఈ క్లాస్లో చర్చించాం ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా మెయిన్ బడ్జెట్లో ఓకేనా మేబీ ఇవే ఉండవచ్చు, ఎలాంటి మార్పులు కూడా లేకుండా పోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఇవే సేమ్ ఉండే అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మన క్లాస్లో అన్ని గ్రూప్స్ కావచ్చు, ప్రతి ఒక్క ఎగ్జామ్కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, అంతేకాకుండా పంచాయతీ కార్యదర్శికి సంబంధించిన వీడియోస్ కూడా రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ మనం కరెంట్ అఫైర్స్ కూడా చూస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, వీటిని కూడా మిస్ కావద్దు. మంచి రిజల్ట్ కోసము ప్రతి వీడియోని ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends. ఇప్పటివరకు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు నాకు, ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you friends, have a nice day, bye.